హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో అటుకులు ఉప్మా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందు వచ్చేసి ఒక బౌల్లో అటుకులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ పోసుకొని నీట్గా కలుపుకుంటూ వాష్ చేసుకోవాలి. ఈ విధంగా అటుకుల్ని వాష్ చేసుకుంటే అటుకుల్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఈ విధంగా రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి ఇంగువ వేసుకోవాలి. ఈ విధంగా ఇంగువ కూడా వేసుకొని కొంచెం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఈ విధంగా లైట్గా దంచుకొని వెల్లుల్లి, తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం, తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి దంచుకొని వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి ఈ విధంగా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వచ్చేసి ఈ విధంగా కొంచెం ఆనియన్ మెత్తబడితే సరిపోతుంది. మంచిగా గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అవనవసరం లేదు. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక మూడు టమాటాలు తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ యాడ్ చేస్తే ముద్ద అయిపోతాయి. నీట్గా మూడు సార్లు కడుక్కొని పెట్టుకుంటే సరిపోతాయి. అటుకులు ఈ విధంగా నానిపోతాయి. అదేవిధంగా వాటర్ పోసి నానబెట్టుకున్నాం అనుకోండి, ముద్దలా అయిపోతాయి, బాగుండదు టేస్ట్ వచ్చేసి.
ఈ విధంగా అటుకులకి ఈ మసాలా అంతా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి, మొత్తం పట్టేలాగా. ఈ విధంగా టమాటా తరువాత ఇక్కడ వేయించుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ముందుగానే వేయించి పెట్టుకున్నాను పల్లీలు. మీరు ఎప్పుడైనా వేయించుకొని పెట్టుకోవాలనుకుంటే ముందుగా ఆయిల్ వేసినప్పుడే ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది టమాటో అటుకుల ఉప్మా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే టమాటా పేస్ట్ చేసి వేసాం కదా, ఈ టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా తయారైపోయింది ఈ రెసిపీ. Bye bye.